నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది దాటి వెళ్ళిపోయింది. అయినా పార్టీ కోసం కష్టపడిన వారికి నామినేట్ పదవులు ఇవ్వడానికి ఇంకా వెనక ముందు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పదవిలో ఆ పదవి అధికారంలోకి రావడానికి ఎంతోమంది కష్టపడారు. నియోజకవర్గాల్లో కావచ్చు, జిల్లాల స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు. కానీ ఏడాది దాటినా వాళ్ళకు పదవులు ఇవ్వడానికి కూడా ఇంకా జాప్యం చేస్తున్నారండి. ఈ పదవులు ఎక్కడ పోయినాయి, ఎవరు తింటున్నారు అని అందరూ కూడా అడుగుతున్నారు. ఆ పార్టీ అధ్యక్ష, పదవులు ఎక్కడ మాయి, మేము అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా కొలికిరాని నామినేట్ భర్తీలు ఏమైనాయి, మా పదవులు ఎక్కడైపోయినాయి, ఏం పరిస్థితి? వైసీపీలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ కొంతమంది వాళ్ళ పదవుల్లో ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చినా కూడా మాకు నామినేట్ పదవులు రావట్లేదు అనేది ఈ పార్టీలో చేస్తున్నారండి. ఈ సంస్థాగత పదవుల్లో ఇదే జాప్యం అంటున్నారండి. పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోతున్న ఇప్పటికీ ప్రధాన కార్పొరేషన్లు అధిక శాతం దేవాదాయ కమిటీలు నియమించలేకపోవడంపై టీడీపీ శ్రేణుల్లో అసంతృప్తి వ్యక్తమవుతుంది. చూడండి, ప్రధాన కార్పొరేషన్లో కానీ దేవాదాయ శాఖ కమిటీల్లో కానీ ఇంతవరకు చాలామందిని నియమించలేదు. ఇప్పటికే ఏడాది దాటి అయిపోయింది. అధిష్టానం పెట్టిన నిబంధనలు పార్టీ కోసం పనిచేసిన వారిని కాదని తమకు నచ్చిన వారిపై ఎమ్మెల్యేలు మొగ్గు చూపడం, పేర్లపై తెగని పంచాయతీలు, ఇలా పలు కారణాలతో సంస్థాగత పదవులు భర్తీ కూడా కొలిక్కి రావడం లేదు. చూడు, ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే, తనకు ఇంకా చూస్తే ఈ నామినేట్ పదవుల్లో టీడీపీ వాళ్ళకు కష్టపడిన వాళ్ళకు కూడా ఇంతవరకు పదవులు రావట్లేదు. ఏమిటంటే జగన్ వైఎస్ పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎన్నో కష్టాలు పడారు టీడీపీ నాయకులు, జైలుకి వెళ్ళారు, దెబ్బలు తిన్నారు, ఎన్నో ఇబ్బందులు పడి ఇప్పుడు నామినేట్ పోస్టులు ఇవ్వడానికి కూడా టీడీపీ గవర్నమెంటు, టీడీపీ అధిష్టానం చూస్తుంది. ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పాలన మీద ఎక్కువ దృష్టి పెట్టడం, ఈ నామినేట్ పదవులపైన వాళ్ళు శ్రద్ధ చూపడం వల్ల ఈ పదవులన్నీ కూడా చాలామంది కార్యకర్తలు బాధపడుతున్నారు. ఎందుకంటే 5 ఏళ్ళు వాళ్ళు వైసీపీ ప్రభుత్వానికి ఎదురేరి దెబ్బలు తిని కేసులు పెట్టించుకొని కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు నామినేట్ పోస్టులు ఇవ్వడానికి కూడా మాకు ఎందుకు ఇంత తాత్కారం చేస్తున్నారనేది కూడా చాలామంది బాధపడుతున్నారు. అయినా నామినేట్కు కొంతమంది ఎమ్మెల్యేలు అయితే వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు, కొత్తగా పార్టీలో వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు, కానీ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇది కూడా చాలామంది నియోజకవర్గాల్లో ఉంది. ఇంకా చూస్తే ఐవీఆర్ఎస్కే ప్రాధాన్యతపై ఇస్తున్నారనేది కూడా కొంతమందిలో కొంచెం ఉంది. పార్టీ పదవుల భర్తీలో అనేక సమస్యలు, ఎన్నికల కమిటీ వేసిన ఫలితం శూన్యం, పాలనలో చంద్రబాబు, లోకేష్ బిజీ, కార్యాలయానికి సీనియర్లు దూరం, సమన్వయ భారమంతా మన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా రాజేశ్వరరావు పైనే ఉంది. ఆ పల్లా రాజేశ్వరరావు గారు ఆయన మీదనే ఇదంతా పాలన ఉండడం వల్ల కూడా అంతా ఉంది. జగన్ జమానాలో 5 ఏళ్ళు అష్ట కష్టాలు పడాం, ఇప్పుడు అధికారంలోకి వచ్చాం, ఏదో ఒక పదవి దక్కపోతుందా అని ఎదురు చూస్తున్న టీడీపీ కింద స్థాయి నేతలకు నిరాశ మిగులుతుంది. అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా నామినేట్ పదవుల భర్తీ కొలిక్కి రాలేదు, ఇంకా సంస్థాగత పదవులపైన కసరత్తు పూర్తి కాలేదు. ఈ పరిస్థితి టీడీపీ శ్రేణుల్లో ఒక రకమైన నిరాశ, అసంతృప్తికి దారితీస్తుంది. అధికారం చేతిలో ఉంది, నామినేట్ పదవులు ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకు ఇంత కేడర్కు ఇన్ని ఇబ్బందులు పడుతున్నాయనే ప్రశ్నకు కూడా సమాధానాలు చిక్కట్లేదు. ఏమిరంటే ఈ పదవులు ఎక్కడ పోయినాయి ఏమి అనే కూడా టీడీపీ అధిష్టానం మీద కొందరు జిల్లా నాయకులు కావచ్చు, కేడర్లు కావచ్చు, పూర్తిగా ఈ బాధపడే వచ్చింది. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే తాము పేర్లు పంపి ప్రయోజనం లేదని ఎమ్మెల్యేలు కూడా వాపోతున్నారు. మేము కొంచెమంది పేర్లు పంపాము, అధిష్టానం వాళ్ళకు పోస్టులు ఇవ్వట్లేదని కూడా ఎమ్మెల్యేలు బాధపడుతున్నారు. ఇప్పటికీ చాలామంది ఎమ్మెల్యేలు పేర్లు పంపలేదు, కొంతమంది అయితే పేర్లే పంపలేదు. మీ ఎవరి పేరు ఇచ్చినా చివరకు ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా ఇంకెవరికో ఎంపిక చేస్తారు, ఆ మాత్రం దానికి పేర్లు ఇవ్వడం ఎందుకు అని కొందరు ఎమ్మెల్యేలు బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నారు. మరికొందరు ఎమ్మెల్యేలు స్థానికంగా నేతల మధ్య పంచాయతీలు తేలకపోవడంతో పేర్లు పంపడం లేదు అనేది కూడా చెప్తున్నారు. మరి ఇంకా చూడండి, దేవాదాయ కమిషన్లు 50% పదవులు భర్తీ కాలేదు. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. పార్టీ సంస్కృత ఎన్నికల నిర్వహణకు టీడీపీ అధిష్టానం ఏడాది ఏప్రిల్లో కమిటీ నియమించింది. ఇందులో వర్ల రామయ్య అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఎండి ఫరీఫ్, మంత్రులు నిమ్మల రామానాయుడు, గొట్టిపాటి రవికుమార్, సవిత, ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, సభ్యులుగా ఉన్నారు. ఇవన్నీ ఉన్నా కూడా ఈ నామినేట్ పదవులు ఇంతవరకు భర్తీ కాలేదు. మళ్ళీ ఇంకా ఏమేమి వస్తుందంటే పనిచేసిన వారికి పదవులు ఇవ్వాలన్న చంద్రబాబు ఆదేశాలను చాలామంది ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదు. ఎన్నికల్లో అదే చెప్తే కదా, ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన వారికి కాకుండా ఎన్నికల అనంతరం ఇతర పార్టీలో వచ్చారు చాలామంది, వైసీపీ నుంచి చాలామంది వచ్చారు భజన చేయడానికి. అలాంటి వాళ్ళకే ఎమ్మెల్యేలు ఎక్కువ మొగ్గు చూపుతున్నారనేది కూడా కేడరు చాలా బాధపడుతుంది. కానీ పార్టీ కేడర్ను పోగొట్టుకుంటే మళ్ళీ పరిస్థితి ఎలా ఇంకో విధంగా ఉంటుంది. 2014 నుంచి 2019 వరకు కేడర్ను సరిగా చూసుకోకుండానే టీడీపీ ఓటమికి కారకులయ్యారు. ఇప్పుడు పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి కానీ పదవులు ఇవ్వకపోతే పరిస్థితి మళ్ళీ ఇంకో విధంగా ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి కష్టపడిన జిల్లాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, వాళ్ళకు నామినేట్ పదవులు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కానీ కలిగి చేసుకొని వీళ్ళకు కష్టపడిన వారికి మంత్రి నామినేట్ పదవులు ఇవ్వకపోతే మళ్ళీ ఇబ్బంది పడుతుంది అనేది కూడా అందరూ టీడీపీలో గుసగుసలాడు అనుకుంటున్నారు. ఏమరంటే అనంతరం తమ చుట్టూ తిరిగి భజన చేస్తున్న వారికి పదవులు కట్టబెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన ఓ ఎమ్మెల్యే ఎన్నికల్లో పనిచేసిన వారికి కాకుండా మండల పార్టీ అధ్యక్ష పదవులను ఏకంగా తమ బంధువర్గాన్ని కట్టబెట్టారు. దీనిపై స్థానికంగా పార్టీ శ్రేణుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇదే పరిస్థితి నెలకొనిందని అంటున్నారు. చూడండి, ఇట్లా చాలా గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, ఇవన్నీ ఇదే తయారైంది. గ్రామ మండల స్థాయిలో వరుసగా 3 సార్లు పదవి చేసిన వారిని ఆ పదవిలో కొనసాగించకూడదన్న నిర్ణయం కూడా పదవుల భర్తీపై ప్రభావం చూపుతుంది. ఇది మన పార్టీ కోసం కష్టపడి ఎందుకు ఈ పరిస్థితి అంటే, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పూర్తి స్థాయిలో ప్రభుత్వ కార్యకలాపాలపై దృష్టి సారిస్తున్నారు. రాజధాని అభివృద్ధి పనులు, సూపర్ 6 హామీలు అమలు, పెట్టుబడులు తీసుకురావడానికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. పార్టీ వ్యవహారాలపై పెద్దగా దృష్టి సాధించలేకపోతున్నారు. పార్టీ అధినేత ఈ ఏడాది ఫిబ్రవరి వరకు వారానికి ఒకసారి పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చి సమస్యలతో వచ్చేవారిని కలిసేవారు. ఆ తర్వాత కేవలం ఏదైనా పార్టీ కార్యక్రమం ఉన్నప్పుడు మాత్రమే వస్తున్నారు. లోకేష్ సైతం పూర్తిగా ప్రభుత్వ కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. మరోవైపు పార్టీ సమన్వయ బాధ్యతలన్నీ ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఒకరే చూసుకోవాల్సి వస్తుంది. దీంతో 2 ఏళ్లకు ఒకసారి నిర్వహించుకునే సంస్థాగత ఎన్నికలకు నిర్ణీత సమయానికి పూర్తి చేయలేని దుస్థితి ఉంది.
చూడు, ఇది టీడీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎంతసేపు డెవలప్మెంటు వాటి మీద, సూపర్ 6 హామీల మీద చూస్తున్నారు. అది మంచిదే. కానీ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను ఎప్పటికీ మర్చిపోకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే పార్టీ ఉంటుంది. కాబట్టి పార్టీ కోసం ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, దెబ్బలు తిన్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు వైసీపీ ప్రభుత్వంలో. అట్లాంటి వైసీపీకి పోరాడిన వారికి ఇప్పుడు పదవులు దక్కవు. మండల పార్టీ అధ్యక్ష పదవి కన్నా పెద్ద పదవి ఇవ్వాలని చెప్తున్నా అది కార్యరూపం దాల్చదనేది కూడా తెలుస్తుందండి. కాబట్టి ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పర్లా శ్రీనివాసరావు గారు కానీ కలిసి ఈ పార్టీ కోసం కనపడిన వారి, కష్టపడిన వారికి నామినేట్ పదవులు ఇచ్చి వాళ్ళకు సహకరించాలనేదే టీడీపీ శ్రేణుల్లో అందరూ కోరుకుంటున్నారండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.